పాత్రికేయ మిత్రులకి నమస్కారం అండి. ఈ సినిమాలో హీరో, అయ్య బాబోయ్, హీరో అనేది చాలా పెద్ద పదం ఉంది.
హీరోయే హీరోయే.
హీరో కాదు, నేను చెప్తా, హీరో కాదండి. ఈ సినిమాలో వన్ ఆఫ్ the lead చేశా. హీరో ఎందుకు పెద్ద పదం అయిపోద్ది అంటే, హీరోని ఎందుకు అనకూడదంటే, ఈ సినిమాలో ఇన్ని హీరోలు మనం కాదండి, ముగ్గురు ఉన్నారు. ఆశీష్ విద్యార్థి గారు, రెండు డైరెక్టర్ మన సుబ్రహ్మణ్యం గారు, మూడు ప్రొడ్యూసర్స్. ఏ కాదా, నువ్వేనా చెప్పు. ఎందుకంటే అండి, ఆశీష్ విద్యార్థి గారితో అలాంటి పెద్ద ఆర్టిస్ట్తో పనిచేయడం చాలా సంతోషంగా అనిపించిందండి. చిన్న సినిమా, అసలు అంత పెద్ద యాక్టర్ వర్క్ చేసేటప్పుడు కాస్టింగ్ ఏంటి అని అడుగుతారు, మేము అసలు కనపడం ఆయన దగ్గర. అయినా సరే ఇటువంటి సినిమా ఒప్పుకొని అసలు అంటే క్యారెక్టర్ కోసం ఆయన ఎంత వెళ్ళిపోయాడంటే కిందకి, ఏమన్నా అసలు ఫుల్ హెల్ప్ చేశారండి. అంటే ఆయనకి ఇచ్చిన డబ్బులు అసలు అంత చేయాల్సిన లేదు, పెర్ఫార్మెన్స్ అయినా అంత ఆయన ఓన్ చేసుకోవసరం లేదు, అంత ఓన్ చేసుకొని చేశారు. కాబట్టి ఫస్ట్ హీరో ఆయన. రెండు, కిరణ్ గారి గురించి చెప్పాలండి, ఎందుకంటే 48 గంటలు కష్టపడి చేయాల్సిన పని 24 గంటల్లో చేస్తాడు, అదే కష్టం. మళ్ళీ కాస్ట్యూమ్స్ ఎక్కడన్నా అంటే లేదు నేను వెళ్ళి తెచ్చేస్తానని కారు వేసుకుని వెళ్ళి ఎక్కడికి వెళ్ళి తెచ్చేసుకుంటాడు. చిన్న పాట కావాలంటే వెళ్ళి తెచ్చేసుకుంటాడు. అంటే అంత ఎలా అంటే బొమ్మరిల్లులో ప్రకాష్ గారు లాంటి ప్రొడ్యూసరు.